rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పిసిరి భూమానందం అనే వ్యక్తి గత 4 నెలల క్రితం అనారోగ్యంతో మృతి చెందగా గతంలోనే ఆది శ్రీనివాస్ భూమానందం కుటుంబాన్ని పరామర్శించి మృతుడి కూతురు చదువుకు అయ్యే ఖర్చులు భరిస్తానంటూ హామీ ఇచ్చారు. హామీ మేరకు శనివారం రుద్రంగి సర్పంచ్కి ఆ డబ్బులను పంపించి భూమానందం కూతురుకు అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ తర్రే ప్రభాలత మనోహర్ మాట్లాడుతూ 4 నెలల క్రితం ఇచ్చిన మాట ప్రకారం భూమానందం కూతురు చదువుకు అయ్యే ఖర్చులను ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అందివ్వడం సంతోషకరమని, భూమానందం కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా కూడా ఎమ్మెల్యే ఆదుకుంటారని స్పష్టం చేశారు. అనంతరం భూమానందం కూతురు మాట్లాడుతూ తన చదువుకు అయ్యే ఖర్చులను ఎమ్మెల్యే పంపించడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తమ కుటుంబానికి అండగా ఉన్నందుకు ఆమె ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిడుగు లచ్చిరెడ్డి, గుగ్గిళ్ల వెంకటేష్, ఎర్రం గంగనర్సయ్య, ఇప్ప మహేష్, గడ్డం శ్రీనివాస్, మడ్డిశెట్టి అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్న గారు నా చదువు కోసం తన వంతు సాయం 3 ఇయర్స్ ఫీ కట్టుకుంటానని హామీ ఇచ్చారు. ఇప్పుడు తను నెరవేర్చుకున్నారు. వారికి ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటారు.
4 నెలల క్రితం రుద్రంగి గ్రామానికి చెందిన పీసరి భూమానందం అనే వ్యక్తి అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆయన మరణంతో కుటుంబం అనాథగా మిగలడంతో రుద్రంగి గ్రామ ముద్దుబిడ్డ అయినటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు 4 నెలల క్రితం ఇంటికి వచ్చి పరామర్శించి, మీ కుటుంబానికి అన్ని వేళలా అండగా ఉంటా, మీ పిల్లల చదువుకు నేను అండగా ఉంటానని చెప్పి హామీ ఇచ్చి వారి చదువులకయ్యే ఖర్చును నేను భరిస్తానని చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగా ఈరోజు ఆది శ్రీనన్న గారు ఎమ్మెల్యే కావడంతో మరియు నా ఊరి బిడ్డలు అనాథలు కావద్దనే ఆలోచనతో ఈరోజు వాళ్ళ చదువులకయ్యే ఖర్చులు మరియు వారి నోట్బుక్స్ కానీ వివిధ రకాల వారి యొక్క ఉపయోగాలకు ఈరోజు ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది.
4 నెలల క్రితం పీసరి భూమానందం అనే వ్యక్తి ఆరోగ్యంతో చెందడంతో వారికి ఆ రోజు పెద్దలు గౌరవనీయులు ఆదిశేన్న గారు ఆ రోజు వచ్చి మీ కుటుంబానికి ఎలాంటి కష్టం ఉన్నా కానీ, పిల్లల చదువు కోసం కానీ, ఏ ఇతర ఇతర అవసరాలు ఉన్నా కానీ నేను ఆదుకుంటానని చెప్పి మాటిచ్చి, ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు స్కూలు అమ్మాయి స్కూల్ ఫీజు కోసం వాళ్ళ కాలేజీ నుంచి యాజమాన్యం తెలియజేయగానే వెంటనే వారికి సంబంధించిన అమౌంట్ అరేంజ్ చేసి పంపించడం జరిగింది. అదేవిధంగా వారి కుటుంబానికి ఎందుకంటే ఎల్లవేళలా ఎలాంటి కష్టసుఖాలను పాల్గొనని మాటిచ్చింది కాబట్టి వారు ఈ విధంగా ఇవ్వడాన్ని మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పటికీ శ్రీఅన్న కుటుంబానికి ఎల్లవేళలా ఏ కష్టం వచ్చినా ఆదుకుంటామని చెప్పి మాటిచ్చింది కాబట్టి ఖచ్చితంగా అన్ని వేళలా ఆదుకుంటామని చెప్పి మరోసారి తెలియజేస్తూ పెద్దలు గౌరవనీయులు ఆదిశేన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్న మాట నిలబెట్టుకోవడం ఒక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారితోనే సాధ్యం. కాబట్టి రుద్రంగిలో ప్రతి ఒక్కరిని ఆయన ప్రతి ఒక్కరిని ఏ విధంగా అయినా సరే ఆదుకుంటాడని మాకు గట్టి నమ్మకం ఉంది. అదేవిధంగా ఇక్కడికి ఈ వీళ్ళని ఆదుకుంటానని మాటిచ్చి ఎల్లవేళ వీళ్ళను చూసుకుంటా అని భరోసా ఇచ్చినందుకు వారికి వారి కుటుంబ తరపు నుంచి అలాగే మా అందరి తరపు నుంచి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.